జీవితం శాస్త్రపుష్ప సమాయుక్తం విద్వత్ భ్రమరశోభితం. నా పేరు వడ్ల నరసింహాచారి, మాది వికారాబాద్. నేను మణికర్ణిక అనే కలం పేరుతో రచన చేస్తూ ఉంటాను. నేను సురవరం మనవరం అనే సంకలనంలో సురవరం జీవితం గారి జీవితం గురించి నాలుగు పద్యాలు, ఆటపది పద్యాలు రాయడం జరిగింది. ఇప్పుడు అవి మీ ముందు పాడబోతున్నాను. సురవరమని ఏటి సుందర వంశాన, సురవరమని ఏటి సుందర వంశాన, జనన మందె చూడు జయమనంగా, జనన మందె చూడు జయమనంగా, తెలుగు తల్లి గన్న తేజంబు బిడ్డడు, తెలుగు తల్లి గన్న తేజంబు బిడ్డడు, పెరిగి పెద్దయై పేరు బడసే, తెలుగు నేలయందు తేజమై వెలుగొందే, సురవరముగారు సుందరముగా పట్టు వదలనట్టి ప్రతాపరెడ్డితడే, భాష సేవ చేసే బాగుగాను, భాష సేవ చేసే బాగుగాను, సంఘ జీవితాన్ని సంస్కరించదలచి, సంఘ జీవితాన్ని సంస్కరింపదలచి, ఉద్యమాన్ని చేసే యురకలేస్తూ, ప్రతిభ పాటవాల ప్రాజ్ఞవరుడీతండు, ప్రతిభ పాటవాల ప్రాజ్ఞవరుడీతండు, నవ్య నాయకునిగా నవతరించే, నవ్య నాయకునిగా నవతరించే, తెగువ చూపినాడు తెలంగాణ మందున, తెగువ చూపినాడు తెలంగాణ మందున, రాజకీయమనడి రణమునందు చరిత నిలిచినట్టి చైతన్య పురుషుడు, చరిత నిలిచినట్టి చైతన్య పురుషుడు, ప్రజల పక్షమన్న పావనుండు, ప్రజల పక్షమన్న పావనుండు. అందరికీ ధన్యవాదాలు.
చక్కని కవిత వినిపించినటువంటి నరసింహాచారి గారికి ధన్యవాదాలు. తర్వాత కన్నోజు కవిత.